అంటూ ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా తెలుగుదేశం పార్టీకి అగెనిస్ట్ ఉండే వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టడము, వాళ్ళు చెప్పిన మాట వినకపోతే మాత్రం కేసులు పెట్టి బెదిరియడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మనం చూసే ఒకసారి ఎమ్మెల్యేలు మంత్రులను చూసే ఒక్కసారి శ్రీకాకుళంలో దళిత ఆమె కేబీజీ ప్రిన్సిపాల్ను కూన రవికుమార్ అనే అతను ఒక విధంగా వేధించడం చూస్తే, అంటే ఎమ్మెల్యేలు కూడా అధికారులను ఈ విధంగా వేధించే పరిస్థితులు ఉంటే ఒక్కసారి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గుంటూరు ఎమ్మెల్యే వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తనే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనం చూడడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మొత్తం అంటే వాళ్ళకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా పరిపాలన చేసే విధంగా ఈరోజు తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇంకా బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని ఒక్కసారి మనం చూస్తే మొత్తం ఫారెస్ట్ అధికారులని నలుగురు అధికారులను రాత్రి 10:30 తీసుకొని పోయి మొత్తం శ్రీశైలం అంతా తిప్పి ఆ విధంగా చేసి, అంటే ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళకు, మైనార్టీ బీసీ సంబంధించిన వాళ్ళని ఆ విధంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా, ఒకవేళ వాళ్ళు ఏదో డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి సంబంధించిన అధికారులు ఉన్నారు, వాళ్ళ మీద చెప్పి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి ఒకవేళ అది చేయాలి. కానీ ఎమ్మెల్యేల అధికారం చట్టం తీసుకొని మొత్తం శ్రీశైలం అంతా తిప్పి గెస్ట్ హౌస్లో వాళ్ళని కింద కూర్చోబెట్టి వాళ్ళని భయపడిచ్చే స్టేజ్ ఇట్లాగైనా ఈ పరిపాలన ఉంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. నేను పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను అందరినీ కూడా ఫారెస్ట్ అధికారులకు ఎట్లా తెలుగుదేశం వాళ్ళ క్యారెక్టర్ ఏదో చూపించడం జరిగింది. రెవెన్యూ అధికారులు కూడా మీరు కూడా ఒకసారి ఆలోచించండి. చాలా కొన్ని కొన్ని ఊర్లలో అన్యాయంగా కూడా కొంతమంది భూములు ఉన్నాయి, దానిలను కూడా ఏదో తెలుగుదేశం వాళ్ళ మాటలు మీరు వాళ్ళని అన్యాయం చేయడం జరుగుతుంది. మీకు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఇంకా పోలీస్ అధికారులు కూడా మీరు సరైన ఉద్యోగాలు చేయలేకపోతే మాత్రం మీకు కూడా ఇది అంటే మీరు కూడా ఈ తెలుగుదేశం అధికారులు అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా కూడా ఈ రాష్ట్రంలో ఉండే అధికారులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు అందరూ కూడా చట్టానికి లోబడి పనిచేయమని మాత్రం అందరినీ కూడా కోరడం జరుగుతుంది. మీరు ఈ 1.5 సంవత్సరంలో చట్టంగా ఎక్కడ కూడా పనిచేయని పరిస్థితి, అధికారులు మాట్లాడడానికి పోతే కూడా ఫోన్లు ఎత్తని పరిస్థితిలో, అంటే ఒక్కసారి ఫోన్ చేస్తే వాళ్ళు మళ్ళీ ఒక 4-5 సార్లు ఫోన్ చేసిన తర్వాత ఫోన్ ఎత్తే పరిస్థితిలో ఈరోజు చూడడం జరుగుతుంది. అంటే ఈ వ్యవస్థ ఈ విధంగా తయారైతే సామాన్య ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ ఆయన అమ్మడే సీజ్ షిప్ అని చెప్పాడు. ఆ షిప్ సీజ్ చేయడం కాదు, ఈ రేషన్ బియ్యం మాఫియా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క దాంట్లో విచ్చలవిడిగా మొత్తం బియ్యం అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళని సీజ్ చేయడం, మీరు ఆడ పోర్ట్లో మీరు షిప్పుని ఏం సీజ్ చేస్తారు? ముందు ఊళ్ళో జరిగే మొత్తం బియ్యం దోసుకునే పరిస్థితిలో ఉండే పరిస్థితులు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కనీసం ఈ మనం రేషన్ డీలర్లకు మనం వెహికల్స్ పెట్టి ఇంటింటికి పోయి మనం రేషన్ పంచే పరిస్థితి. ఇప్పుడు రేషన్ డీలర్ల దగ్గరికి పోతే కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే కొంతమందికి ఇవ్వని పరిస్థితి. దాంట్లో మిగిలిన బియ్యం అంతా కూడా ఈ విధంగా అమ్మే పరిస్థితి. అంటే తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకు సపోర్ట్ చేయడానికి మాత్రం ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలకు దగ్గరికి వాళ్ళకి కూడా అందుబాటులో ఉండే విధంగా పెట్టడం జరిగింది తప్ప మీ మాదిరి మాత్రం దోసుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లేదు. ఇప్పుడు రైతుల పరిస్థితి ఒకసారి చూసుకుంటే ఆర్బీకేలు పెట్టి గ్రామంలోనే ఎక్కడ మందులు కావాలనుకున్నా ఏమని కావాలనుకున్నా కూడా అదే ఆర్బీకేలో నుంచి డైరెక్ట్గా ఇచ్చే పరిస్థితి. ఈరోజు మనకు అంగళ్ళలో యూరియా కూడా దొరకని, మొత్తం మేము కొంటామంటే కూడా యూరియా అని పరిస్థితి, అంటే బ్లాక్లో కొనే పరిస్థితి. అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ రైతుల మీద ఎంత ప్రేమ ఉందో కూడా ఒక్కసారి రైతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ తెలుగుదేశం కేవలం ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలో ఉంది. అంటే ఎంత ప్రజలను మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు ఏ మాటలు మాట్లాడిన అనేది మనం ఎలక్షన్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు నేను సూపర్ 6 పథకాలను ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే దానికోసమే ప్రజలు, పేద ప్రజలందరూ కూడా నమ్మి మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా వచ్చేస్తాయి, అదనంగా ఈ సూపర్ 6లు వస్తాయనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మోసపోయి ఓటేయడం జరిగింది. కానీ ఈరోజు మొత్తం ఏ పథకాలు రాని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలను కూడా ఈరోజు ఇవ్వని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదో ఫ్రీ బస్ అని కేవలం కొన్ని బస్సులు ఫ్రీ బస్సులు పెట్టి ఈరోజు ప్రజలను మోసం చేయడం. అదే జగనన్న ఉన్నప్పుడు వైఎస్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత కింద ఎంతమంది డబ్బులు తీసుకున్నారో ఒక్కసారి చెప్పమని చెప్పాను. దాంతోపాటు సున్నా వడ్డీ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డితే. వాళ్ళందరూ కూడా మన అక్క చెల్లెలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఎంత డబ్బులు వచ్చినాయి, ఈరోజు ఈ 1.5 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు టైంలో కనీసం వడ్డీ కూడా సున్నా వడ్డీ కూడా రాని పరిస్థితి ఈరోజు మహిళలకు అందరికీ ఉండే. ఒక్కసారి ఆనాడు పొదుపు లక్ష్యం గ్రూపులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఏమున్నాయి. ఈరోజు పొదుపు లక్ష్యం గ్రూపులు అందరినీ కూడా వీళ్ళందరినీ వాళ్ళ పనులు చేసుకొని వేయడం లేదు. యానన్నా ఈ శానిటేషన్ కింద దాని కింద దీని కింద వాళ్ళని అందరినీ కూడా మీరు ఆడపోయి ఫోటోలు దిగండి, ఈడపోయి ఫోటోలు దిగని చెప్పే పరిస్థితి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. అందుకే ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరు బాగా కష్టపడి పనిచేస్తారో అటువంటి వాళ్ళని చేయాల్సిందే తప్ప ఇటువంటి ఎలక్షన్లో మోసం మాటలు చెప్పి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇచ్చిన హామీలను మర్చిపోయే పార్టీలు ఉంటే ఇదే పరిస్థితి. ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈరోజు మేము మళ్ళీ నంద్యాల ఎస్పీ దగ్గరికి పోయి ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర రెడ్డి మీద ఖచ్చితంగా ఎస్టీ ఎస్సీ కేసు ఖచ్చితంగా పెట్టాల్సిందే అనేది కూడా ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళు ఉండారో ఎస్టీలు ఉండారో వాళ్ళను హరాస్మెంట్ కేవలం నోట్లో ఒక మాట అంటేనే వైఎస్ఆర్సీపీలో అనకపోయినా కూడా వారు ఎవరో కంప్లైంట్ ఇస్తే మాత్రం మీరు కేసు బుక్ చేసే పరిస్థితిలో పోలీసు వాళ్ళు ఉంటే, ఈరోజు అంత వెహికల్ తిప్పి శ్రీశైలం అంత తిప్పిన అటువంటి పరిస్థితిలో కేసు బుక్ చేయకపోతే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా పోలీసు వాళ్ళు ఒక్కసారి వాళ్ళు కూడా గమనించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు పింఛన్ లేదు 4000 అని మోసపోవడం, 4000 వస్తున్నాయనే ఉద్దేశంతోనే పాపం చాలామంది కానీ ఇప్పుడు దగ్గర దగ్గర అప్పుడు 5 లక్షల పింఛన్లు, మళ్ళీ ఇప్పుడు వికలాంగులు ఎన్ని పింఛన్లు పోతున్నాయో ఒక్కసారి అంటే ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారనేది కూడా ప్రజలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, తెలుగుదేశంలో ఉండే నాయకులకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ బాబుకు మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రం ఈ విధంగా చేసే మళ్ళా మీకు అధికారం శాశ్వతం అనుకుంటున్నారేమో, అధికారం ఏ రాజకీయ నాయకుడికి శాశ్వతం కాదు. అధికారం మారినప్పుడు పరిస్థితి మళ్ళా మీరు కూడా ఒక్కసారి మళ్ళా ఆలోచించాలి. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అధికారం ఉందని విర్రవీగి మనం ఏం చేసినా కూడా అధికారం పోయిన తర్వాత మనం చేసినటువంటి కూడా ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి చాలా వరకు మనం అధికారం వచ్చింది కాబట్టి దాన్ని ప్రజలకు మంచి దానికి ఉపయోగించుకోవాలనేది కూడా మనం రాజకీయ నాయకులు తెలుసుకొని ఆ పని చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మళ్ళా మన ఎస్పీ గారిని దీని మీద ప్రత్యేకంగా ఈ ఎస్టీ ఎస్సీ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా ఎవరు ఎమ్మెల్యే అనేది ఎవరిని చూడకుండా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కానీ జనసేన కానీ మీరు నిజాయితీ నిరూపించుకోవాలంటే మాత్రం దీని మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని మీ నిజాయితీ నిరూపించాలని కోరుకుంటూ నాకు ఈ